Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ బాటనీ పాయింట్ ఆఫ్ వ్యూలో క్రెబ్స్ సైకిల్, ఇది కూడా important eight marks question. First year BiPC వాళ్ళకి ఇయర్, అదేవిధంగా సెకండ్ ఇయర్ బైపీసీ వాళ్ళకి ఇద్దరికి కూడా ఈ ఎస్ఏ చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మనకు గ్లైకాలసిస్ అనేది అంటే ఆ ఎస్ఏ ఏదైతుందో అది మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే ఈ వీడియోలో మనం క్రెబ్స్ సైకిల్ గురించి అయితే మాత్రం కంప్లీట్గా ఈజీ వేలో ఒకసారి ఈ వీడియో మాత్రం మీరు పూర్తిగా చూస్తే మీరు నెక్స్ట్ ఒకసారి చదివితే మీకు క్రెబ్స్ సైకిల్ ఇంకా ఈజీగా అర్థం అవడం జరుగుతుంది. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ చూడండి, నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే క్రెబ్స్ సైకిల్కి వచ్చేసరికి ఇందులో మనకి ఎస్ఏ క్వశ్చన్స్కి వచ్చేసరికి మీరు పాయింట్ కొంత అంటే కొన్ని పాయింట్స్ అయితే ఇంట్రడక్షన్ రాయాల్సి ఉంటుంది క్రెబ్స్ సైకిల్ పాయింట్ ఆఫ్ లో. ఇంట్రడక్షన్ పాయింట్స్ ఏంటంటే ఇక్కడ చూడండి, Krebs cycle is a cycle of reactions used by all aerobic organisms to generate energy. అంటే క్రెబ్స్ సైకిల్ అంటే ఏంటంటే ఇందులో మనకి ఓవరాల్ గా టెన్ రియాక్షన్స్ ఉంటాయి. సో గ్లైకాలసిస్ లో ఎలా టెన్ రియాక్షన్స్ ఉంటాయో క్రెబ్స్ సైకిల్ కూడా సేమ్ అదే విధంగా మనకి టెన్ రియాక్షన్స్ ఉంటాయి. కాబట్టి రియాక్షన్స్ అన్ని ఉంటాయి. ఇవి ఎక్కడ జరుగుతుందంటే ఓన్లీ ఇక్కడ ఎరోబిక్ ఆర్గానిజమ్స్ లో మాత్రమే క్రెబ్స్ సైకిల్ జరుగుతుంది. గ్లైకాలసిస్ అలా కాదు, ఆల్ ఆర్గానిజమ్స్ అని చెప్పుకున్నాం. కానీ Krebs cycle only aerobic respiration ఏదైతే జరుగుతుందంటే ఆక్సిజన్ అవైలబిలిటీ ఉన్నప్పుడు మాత్రమే ఈ క్రెబ్స్ సైకిల్ జరుగుతుంది. దీని ద్వారా మనకి ఎనర్జీ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఇది మనకి ఫస్ట్ పాయింట్ అవ్వాలి ఖచ్చితంగాను. ఇది ఎక్కడ జరుగుతుంది? It takes place in mitochondria. So mitochondria ఏదైతుందో మైటోకాండ్రియాలో మనకి ఈ క్రెబ్స్ సైకిల్ జరుగుతుంది. గ్లైకాలసిస్ అయితే సైటోప్లాజం రాస్తాము, క్రెబ్స్ సైకిల్ అయితే మీరు మైటోకాండ్రియా రాయాల్సి ఉంటుంది. సో ఇది కొద్దిగా ఇంట్రొడక్షన్ లైట్ గా ఇచ్చిన తర్వాత దీనిలో ఓవరాల్ గా ఒక టెన్ స్టెప్స్ ఉంటాయి. క్రెబ్స్ సైకిల్ టెన్ స్టెప్స్ కూడా నేను రాయడం జరిగింది. So first of all cycle చూద్దాం. సో సైకిల్ మీకు ఇచ్చిన బుక్ లో మాక్సిమం ఒక చాలా తక్కువ ఉంటాయి. ఈ టెన్ సబ్స్టెన్స్ కూడా మీకు అక్కడ ఇవ్వరు. కాబట్టి టెన్ సబ్స్టెన్స్ ఉన్న దీన్ని మీరు ఖచ్చితంగా బైహార్ట్ చేయాల్సి ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా మీరు ఒకసారి చూసుకోండి. సో ఫస్ట్ సబ్స్టెన్స్ చూద్దాం. ఫస్ట్ ఫామ్ ఏదంటే సిట్రిక్ యాసిడ్ అంటాం, citric acid. So citric acid తర్వాత ఫామ్ అయ్యేది cis aconitic acid. Cis aconitic acid తర్వాత ఐసోసిట్రిక్ యాసిడ్. ఐసోసిట్రిక్ యాసిడ్ తర్వాత ఆక్సాలోసక్సినిక్ యాసిడ్. ఆక్సాలోసక్సినిక్ యాసిడ్ తర్వాత alpha keto glutaric acid. Alpha keto glutaric acid తర్వాత succinyl coenzyme A. Succinyl coenzyme A తర్వాత సక్సినిక్ యాసిడ్, తర్వాత fumaric acid, malic acid, oxaloacetic acid. ఇవి టెన్ టెన్ సబ్స్టెన్స్. ఇవి మీరు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. సిట్రిక్, సిస్ ఎకోనిటిక్, ఐసోసిట్రిక్, ఆక్సాలోసక్సినిక్ గుర్తుపెట్టుకుని ఇది ఆక్సాలోసక్సినిక్, ఇది ఆక్సాలో ఎసిటిక్, ఇది ఎసిటిక్ యాసిడ్, సక్సినిక్ యాసిడ్ గుర్తుపెట్టుకోవాలి. Oxalo acetic acid, oxalo sorry oxalo succinic acid. దీని తర్వాత alpha keto glutaric acid form అవుతుంది. ఆల్ఫా కీటో గ్లూటరిక్ యాసిడ్ తర్వాత సక్సినైల్ కోఎంజైమ్ ఏ, ఇక్కడ కోఎంజైమ్ పోయి సక్సినిక్ యాసిడ్ వస్తుంది. చూడు గుర్తుపెట్టుకోండి, సక్సినైల్ కోఎంజైమ్ తర్వాత సక్సినిక్ యాసిడ్, సక్సినిక్ యాసిడ్ తర్వాత ఫ్యూమరిక్ యాసిడ్, ఫ్యూమరిక్ యాసిడ్ తర్వాత మాలిక్ యాసిడ్, మాలిక్ లాస్ట్ మనకి ఆక్సాలో ఎసిటిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. ఈ టెన్ సబ్స్టెన్స్ మీరు ఒక ఫైవ్ ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ వరుసగా చదివితే మీకు ఈజీగా గుర్తుంటుంది, వెంటనే వచ్చేస్తుంది. Citric acid, cis aconitic acid, isocitric acid, oxalosuccinic acid, alpha ketoglutaric acid, succinyl coenzyme A, Succinic acid, fumaric acid, malic acid, oxaloacetic acid. గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. తర్వాత ఇందులో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏమవుతుందంటే దీనికి ముందు కొంత లింక్ రియాక్షన్ జరుగుతుంది. ఎలా అంటే గ్లైకాసిస్ ఎండ్ ప్రొడక్ట్ ఎవరు? Pyruvic acid. So pyruvic acid నుంచి మనకి ఏమవుతుంది? ఎసిటైల్ కోఎంజైమ్ ఏ. ఇది మనం కో ఏ అని రాసిన పర్లేదు, కో ఎంజైమ్ ఏ అని రాసిన పర్లేదు, ప్రాబ్లం లేదు. అంటే పైరువిక్ యాసిడ్ నుంచి ఎసిటైల్ కోఎంజైమ్ ఏ ఫామ్ అయ్యి acetyl coenzyme A Krebs cycle involve అవుతుంది. గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్ ఇది. కాబట్టి పైరువిక్ యాసిడ్ నుంచి acetyl coenzyme A form link reaction అంటాం. లింక్ ఇది దేనికి దేనికి లింక్ అంటే పైరువిక్ ఎక్కడ ఫామ్ అయింది? గ్లైకాలసిస్ నుంచి. సో దీని చూసిన ఎసిటైల్ కోఎంజైమ్ ఏమవుతుంది? క్రెబ్స్ సైకిల్ అవుతుంది. కాబట్టి రెండింటికి మనకి మధ్యలో ఉంది కాబట్టి మనం లింక్ రియాక్షన్ ఉంది. ఇది కూడా మీరు ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. కానీ ఎక్కడి నుంచి ఫామ్ అవుతుంది? ఎసిటైల్ కోఎంజైమ్ ఏ మనకి సైకిల్లో ఏమవుతుందంటే ఎండ్ ప్రోడక్ట్ మళ్ళీ స్టార్టింగ్ ప్రోడక్ట్ కి ఫామ్ అవడానికి యూజ్ అవుతుంది. కాబట్టి దీన్ని మనం షార్ట్ ఫామ్ లో ఓఏ అంటాం, ఆక్సాలో ఎసిటిక్ యాసిడ్. అంటే oxalo acetic acid, acetyl coenzyme ఈ రెండు కూడా కలిసి మనకి ఏం ఫామ్ చేస్తాయి? ఫస్ట్ సిట్రిక్ యాసిడ్ ని ఫామ్ చేస్తాయి. చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఇది మనకి ఫస్ట్ స్టెప్. సో వరుసగా మీకు స్టెప్స్ లో ఫస్ట్ స్టెప్స్ లో మనకి హెచ్ టూ ఇన్వాల్వ్ అవుతుంది. సో ఇది మనకి ఫస్ట్ రియాక్షన్ అనుకుందాం. సెకండ్ స్టెప్ లో వచ్చేసరికి ఏంటంటే హెచ్ టూ రిలీజ్ అవుతుంది. మళ్ళీ థర్డ్ స్టెప్ లో వచ్చేసరికి మనకి హెచ్ టూ యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్ రియాక్షన్కి వచ్చేసరికి ఎన్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది. ఫిఫ్త్ రియాక్షన్కి వచ్చేసరికి సిఓ రిలీజ్ అవుతుంది. సిక్స్త్ రియాక్షన్ లో మనకి మళ్ళీ ఎన్ఏడిహెచ్ ఫామ్ అవుతుంది, దీంతో పాటు సిఓ కూడా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి సెవెంత్ రియాక్షన్ లో మనకి ఏటీపీ are GTP ఏదైనా పర్లేదు. సో జీటీపీ అన్నా ఏటీపీ అన్నా ఒకటే. సో ఈ రెండింటిలో మనకి ఏటీపీ ఫామ్ అవుతుంది సెవెంత్ రియాక్షన్ లో. మళ్ళీ ఎయిత్ రియాక్షన్ వచ్చేసరికి ఎఫ్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది ఎఫ్ఏడి నుంచి. నెక్స్ట్ నైన్త్ రియాక్షన్ వచ్చేసరికి హెచ్ టూ అంటే వాటర్ ఇన్వాల్వ్ అవుతుంది నైన్త్ లో. మళ్ళీ టెన్త్ రియాక్షన్ వచ్చేసరికి ఏమవుతుందంటే మాలిక్ యాసిడ్ నుంచి మనకి ఆక్సిజన్, ఇక్కడ కూడా మనకి ఎన్ఏడిహెచ్ టూ అనేది ఫామ్ అవుతుంది. ఇక్కడ మీరు రియాక్షన్స్ మాత్రం ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఏముంది ఇక్కడ బాగా మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఫోర్త్ రియాక్షన్, అలాగే sixth reaction, eighth reaction, tenth reaction. జాగ్రత్త చూస్తే ఇక్కడ మనకి ఈవెన్ నెంబర్స్ వచ్చినాయి, ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్. ఫోర్లో ఎన్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది, సిక్స్లో కూడా ఎన్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది రియాక్షన్స్ లో. నెక్స్ట్ ఎయిత్ రియాక్షన్ కోసం ఎఫ్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది. ఇక్కడ eighth F A two N A D H two గుర్తుపెట్టుకుంటే ఎఫ్ఏడిహెచ్ టూ, టెన్త్ రియాక్షన్ మళ్ళీ అవుతుంది ఎన్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ మనకి ఈజీగా ఉంది, ఇబ్బంది లేదు. మరి హెచ్ టూ ఏమవుతుంది? ఫస్ట్ చూడండి, సెకండ్ ఇయర్స్ లో హెచ్ టూ రిలీజ్ అవుతుంది, వాటర్ పోతుంది. థర్డ్ ఇయర్స్ లో వాటర్ మళ్ళా యాడ్ అవుతుంది, ఇది రిమూవ్ అవుతుంది, ఇక్కడ యాడ్ అవుతుంది. సో మనకి ఫస్ట్ సెకండ్ రియాక్షన్ మనకి అర్థమైపోయింది, థర్డ్ రియాక్షన్ కూడా అర్థమైపోయింది. అంటే సెకండ్ రియాక్షన్ ఏమవుతుంది? వాటర్ వెళ్ళిపోతుంది. సో వాటర్ వెళ్ళిపోతుంది, సెకండ్ రియాక్షన్ మనం ఏమన్నాం? డీహైడ్రేషన్ అన్నాం. సో థర్డ్ రియాక్షన్ ఏమైంది? వాటర్ యాడ్ అవుతుంది కాబట్టి దీన్ని ఏమన్నాం? హైడ్రేషన్ అంటాం, థర్డ్ రియాక్షన్. మరి ఫోర్త్ సిక్స్త్ ఎయిత్ టెన్ ఏమంటే oxidation. Fourth reaction oxidation one, sixth reaction oxidation two, eighth reaction oxidation three, tenth reaction oxidation four. మీకు ఇప్పుడు ఈజీ అర్థమైంది అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఈ రెండు కలిపి ఫామ్ అవుతుంది, దీన్ని మనం కండెన్సేషన్ అంటాం. కాబట్టి first reaction condensation, first condensation, second H two వెళ్ళిపోతుంది కాబట్టి డిహైడ్రేషన్, ఇక్కడ హెచ్ టూ యాడ్ అవుతుంది కాబట్టి hydration. Four six eight ten లో మనకి N A D H two F A D H two form అవుతుంది కాబట్టి మీరు మనం ఆక్సిడేషన్స్ అంటాం. Oxidation one, oxidation two, oxidation three, oxidation four. So ఇది మనకి ఇలా మనకి వర్క్ వరుసగా ఉంటుంది.
ఇక్కడ మనకి చూడండి ఆక్సిడేషన్ వన్ తర్వాత డీ కార్ ఎందుకంటే సిఓ రిలీజ్ అవుతుంది, సిఓ రిలీజ్ అవుతుంది కాబట్టి ఫిఫ్త్ రియాక్షన్ ని డీకార్బాక్సిలేషన్ అంటాం. సో ఇది కూడా మనకి అర్థమైంది. So next cleavage. So seventh reaction ఏదైతుందో ఈ సక్సినైల్ కోఎంజైమ్ నుంచి కోఎంజైమ్ ఏ సపరేట్ అయిపోయి సక్సినిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది, విడిపోతుంది కాబట్టి దీన్ని మనం ఏంటంటే క్లీవేజ్ అంటాం, seventh reaction. So eighth reaction వచ్చి నైన్త్ రియాక్షన్ మనకి మళ్ళీ ఏమవుతుంది ఇక్కడ హెచ్ టూ యాడ్ అవుతుంది నైన్త్ రియాక్షన్, కాబట్టి దీన్ని మనం ఏమంటామంటే హైడ్రేషన్ అంటాం. మీరు జాగ్రత్తగా ఈ సైకిల్ కానీ మీరు నేర్చుకోగలిగితే మీరు ఈజీగా ఈ టెన్ ఈ రియాక్షన్స్ రాయగలుగుతారు, గుర్తుపెట్టుకోవాలి. సో సిట్రిక్ యాసిడ్ నుంచి సిస్ ఎకోనిటిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. అయితే ఫస్ట్ సిట్రిక్ యాసిడ్ ఫామ్ అవడానికి ఏమవుతుంది, క్రెబ్స్ సైకిల్ అవుతుంది, ఎండ్ ప్రొడక్ట్ ఏదవుతుందో మీరు యారోస్ చూపించేలాగా, యారోస్ కూడా ఖచ్చితంగా పెట్టండి లాగా యారోస్ చూపించాలి. దేని అంటే సైకిల్ ఎటు నుంచి ఎటు వెళ్తున్నా కూడా మనం ఖచ్చితంగా చూపించగలగాలి. కాబట్టి యారోస్ అనేవి కింద నుంచి ఇలా పైకి మనం చూపించాలి, గుర్తుపెట్టుకోండి ఇలా. సో సిట్రిక్ అంటే ఆక్సాలిసిట్రిక్ యాసిడ్ ఎస్ఎల్ రెండు కూడా కలిసి మనకి ఏమైంది, సిట్రిక్ యాసిడ్ ఫామ్ అయింది. సిట్రిక్ యాసిడ్ సింథసిస్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఎంజైమ్ ఎవరంటే సిట్రేట్ సింథటేజ్ అంటాం, గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ చూడండి సెకండ్ రియాక్షన్ థర్డ్ రెండింటికి కూడా ఒకటే ఎంజైమ్, ఏంటి ఎకోని, ఇది ఎకోనిటేజే, ఇది కూడా ఎకోనిటేజే, గుర్తుపెట్టు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎన్ఏడిహెచ్ టూ ఫామ్ అయిన ప్రతి దగ్గర మనకి డీహైడ్రోజనేజ్ ఉంటుంది. సో కాబట్టి ఫోర్త్ రియాక్షన్ లో మనకి ఏముంది, డీహైడ్రోజనేజ్ ఉంది. సిక్స్త్ రియాక్షన్ లో కూడా మనకి ఏముంది, డీహైడ్రోజనేజ్ ఉంది. అలాగే నెక్స్ట్ ఎయిత్ రియాక్షన్ కూడా ఏముంది, డీహైడ్రోజనేజ్ ఉంది. టెన్త్ రియాక్షన్ కూడా మనకి డీహైడ్రోజనేజ్ ఉంది. అయితే డీహైడ్రోజనేజ్ ముందు సబ్స్ట్రేట్ పేరు యాడ్ చేయాలి మనం. కాబట్టి ఇక్కడ మనకి ఏమైంది, డీహైడ్రోజనేజ్ లో isocitric acid oxalosuccinic acid form అయినప్పుడు ఎన్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది కాబట్టి ఐసోసిట్రిక్ యాసిడ్ డీహైడ్రోజనేజ్ అని రాయొచ్చు, లేదా ఐసోసిట్రేట్ డీహైడ్రోజనేజ్, ప్రతి దగ్గర అంతే. సో ఇక్కడ మనకి డీహైడ్రోజనేజ్ ఉంది, ఇక్కడ మనకి సబ్స్ట్రేట్ ఎవరు ఆల్ఫా కీటో గ్లూటరిక్ యాసిడ్ అని రాసుకోవచ్చు, ఆల్ఫా కీటో గ్లూటరేట్ డీహైడ్రోజనేజ్ అని రాసుకోవచ్చు. గుర్తుపెట్టుకుంటే సబ్స్ట్రేట్ పేరు ముందే యాడ్ చేస్తాం ప్రొడక్ట్ కాకుండా. సో నెక్స్ట్ ఇది కూడా డీహైడ్రోజనేజ్, ముందే ఉంది సక్సినేట్, ఇది సక్సినిక్ యాసిడ్ డీహైడ్రోజనేజ్, మీ ఇష్టం. ఇక్కడ కూడా డీహైడ్రోజన్ ముందే ఉంది మాలిక్ యాసిడ్, మాలేట్ డీహైడ్రోజన్ రాసుకోవచ్చు, మాలిక్ యాసిడ్ డీహైడ్రోజన్ రాసుకోవచ్చు, ఏదైనా రాసుకోవచ్చు. సో ఇది వరుసగా ఉన్నటువంటి ఇవి. సో తర్వాత ఎక్కడైతే సిఓ రిలీజ్ అవుతుందో దాన్ని మనం డీకార్బాక్సిలేషన్ అంటాం. సిఓ రిలీజ్ అనే స్టెప్ ఏంటి, ఫిఫ్త్ స్టెప్ కాబట్టి డీకార్బాక్సిలేషన్ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఫ్యూమరిక్ యాసిడ్ నుంచి మాలిక్ యాసిడ్ ఫామ్ అయినప్పుడు ఫ్యూమరేజ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకి main. Succinyl coenzyme succinic acid form అని థియోకైనేజ్, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, థియోకైనేజ్ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్యూమరేజ్ గుర్తు కొద్ది గుర్తు అంటే మిగతా అన్ని కూడా మీరు మాక్సిమం ఫస్ట్ దాంట్లో మనకి సిట్రిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది, సిట్రిక్ సింథేజ్ అని చెప్పుకున్నాము. సెకండ్ రియాక్షన్ థర్డ్ రియాక్షన్ ఎకోనిటేజ్లే, ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ లో డిహైడ్రే డిహైడ్రోజనేజ్లు, సిఓ రిలీజ్ ఫిఫ్త్ రియాక్షన్ మనం డీకార్బాక్సిలేజ్ అన్నాము. ఇక నెక్స్ట్ మనకి ఇబ్బంది పడే పడేవి ఏంటంటే నైన్త్ రియాక్షన్ వచ్చేది, అదే మనకి ఏంటంటే సెవెంత్ రేస్. సెవెంత్ రేస్లో వచ్చేది ఏంటంటే థియోకైనేజ్, గుర్తుపెట్టుకోవాలి ఇది కొద్దిగా జాగ్రత్తగాను. ఇక్కడ నైన్త్ రేస్లో ఫ్యూమరేజ్ వస్తుంది. ఫ్యూమరేజ్ కూడా మీరు పెద్ద ఇబ్బంది, ఎందుకంటే ఫ్యూమరిక్ యాసిడ్ నుంచి మాలిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది కాబట్టి ఫ్యూమరిక్ యాసిడ్ని ఫ్యూమరేజ్ మనకి ఇక్కడ ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. ఇది వరుసగా వస్తున్నటువంటి రియాక్షన్స్. సో ప్రతి ఫర్ ఎగ్జాంపుల్ కండెన్సేషన్ ఉంది ఫస్ట్ రియాక్షన్. సో కండెన్సేషన్ ఏం జరుగుతుంది? ఎసిటైల్ కోఎంజైమ్ ఏ దేంతో కలుస్తుంది? ఆక్సిజన్ కలుపుతుంది. ఇక్కడ మళ్ళీ హెచ్ టూ కూడా యాడ్ అవుతుంది కాబట్టి హెచ్ టూ యాడ్ చేస్తాం, ఏం ఫామ్ అవుతుంది? సిట్రిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. ఫస్ట్ రియాక్షన్ అయిపోయింది. మరి సెకండ్ డిహైడ్రేషన్. డిహైడ్రేషన్ అంటే ఏమవుతుంది? హెచ్ టూ రిలీజ్ అయిపోతుంది కాబట్టి ఏమవుతుంది? సిట్రిక్ యాసిడ్ ఇది ఇక్కడ ఎండ్, ఇక్కడ వచ్చిన ఎండ్ ప్రొడక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రొడక్ట్ మళ్ళీ ఇక్కడ సబ్స్ట్రేట్ అవుతుంది కాబట్టి ఏమవుతుంది? సిట్రిక్ యాసిడ్ ఏమవుతుంది? సిస్ ఎకోనిటిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. ఇక్కడ హెచ్ టూ మనకి రిలీజ్ అవుతుంది. హైడ్రేషన్ అంటే యాడ్ అవ్వాలి కాబట్టి ఇది మళ్ళీ ఏమవుతుంది? సబ్స్ట్రేట్ వచ్చేస్తుంది. Cis aconitic acid H two add అవుతుంది, ఐసోసిట్రిక్ యాసిడ్ ఫామ్. మళ్ళీ ఐసోసిట్రిక్ యాసిడ్ వస్తుంది, ఐసోసిట్రిక్ యాసిడ్ ఇక్కడ మనకి ఇది ఫోర్త్ ఆక్సిడేషన్ కాబట్టి ఎన్ఏడి ప్లస్ నుంచి ఎన్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది. సో ఇలా మనకి డీకార్బాక్సిలేషన్ అంటే ఆక్సాలో సక్సినిక్ యాసిడ్ నుంచి ఆల్ఫా కీటోగ్లూటరిక్ యాసిడ్ డీకార్బాక్సిలేషన్ కాబట్టి సిఓ రిలీజ్ అయింది. సో నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ సబ్స్ట్రేట్ ఇక్కడ మళ్ళీ ఇది ప్రొడక్ట్ మళ్ళీ సబ్స్ట్రేట్ అవుతుంది, ఆల్ఫా కీటోగ్లూటరిక్ యాసిడ్ మళ్ళీ ఇక్కడ ఆక్సిడేషన్ టూ కాబట్టి ఎన్ఏడి ప్లస్ నుంచి మనకి అవుతుంది ఎన్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది. ఇక్కడ సక్సినైల్ కోఎంజైమ్ ఏ ఫామ్ అవుతుంది, సిఓ టూ కూడా రిలీజ్ అవుతుంది. ఈ రెండు రియాక్షన్ కూడా సిఓ టూ రిలీజ్ అవుతుంది, వెంట వెంటనే ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి క్లీవేజ్ సక్సినైల్ కోఎంజైమ్ నుంచి అవుతుంది, సక్సినైల్ కోఎంజైమ్ ఏం సపరేట్ అవుతుంది, సక్సినిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. ఇక్కడ ఏడీపీ నుంచి ఏటీపీ ఫామ్ అవుతుంది. ఆల్రెడీ రియాక్షన్ మనకి చెప్పుకున్నాం. సో ఆక్సిడేషన్ త్రీ కాబట్టి ఎఫ్ఏడి ప్లస్ నుంచి ఏమవుతుంది? ఎఫ్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది. ఇక్కడ మనకి సక్సినిక్ యాసిడ్ సబ్స్ట్రేట్ అయితే ప్రొడక్ట్ అవుతుంది ఫ్యూమరిక్ యాసిడ్. సో ఇక్కడ ఉన్నవి వరుసగా వేసుకుంటూ వెళ్తాం. సో నెక్స్ట్ హైడ్రేషన్ మనకి అవుతుంది, ఏదైతే ఫ్యూమరిక్ యాసిడ్ ఉందో దాని నుంచి ఏమవుతుంది? హెచ్ టూ యాడ్ అవుతుంది, మాలిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. సో మాలిక్ యాసిడ్ నుంచి మళ్ళీ ఏమవుతుంది? లాస్ట్ రియాక్షన్ కాబట్టి టెన్త్ రియాక్షన్ కాబట్టి ఎన్ఏడి ప్లస్ నుంచి ఎన్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది, ఆక్సాలోఎసిటిక్ యాసిడ్ ప్రొడక్ట్ కింద వస్తుంది. సో ఇక్కడ మనకి వరుసగా చూస్తే తెలిసిపోతుంది మీరు. ఫస్ట్ సిట్రిక్ యాసిడ్ ఫస్ట్ ఉంది, second cis aconitic acid, third isocitric acid, oxalosuccinic acid, alpha ketoglutaric acid, succinyl coenzyme A, succinic acid, fumaric acid, malic acid, oxaloacetic acid. So వరుసగా వస్తాయి. ఇక్కడ ఎండ్ వచ్చింది, ఎండ్ ఇది ఇక్కడ ప్రొడక్ట్ వచ్చింది కాబట్టి ఇక్కడ సబ్స్ట్రేట్ అవుతుంది. సో ఇలా మీరు నీట్గా కొంచెం జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయగలిగితే చాలా నీట్ ఈజీగా మీరు దీన్ని చేయగలుగుతారు. సో నేను చెప్పింది మీకు బెటర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో కాబట్టి ఇక్కడ మనకి వెబ్సైట్ కొంత ఇంపార్టెంట్ కొద్దిగా ఏదైతే అంటే ఈ టూ పాయింట్స్ రాసిన తర్వాత మీరు ఫ్లో చార్ట్ వేసేయండి. ఫ్లో చార్ట్ని బేస్ చేసుకొని స్టెప్స్ ఆఫ్ క్రెబ్స్ సైకిల్ చెప్పేసి step one, step two, step three, అలాగే స్టెప్ టెన్ వరకు కూడా మీరు వరుసగా రాసుకొని, ఇది నేను షార్ట్ ఫామ్ రాసాను, ఆక్సాలో సక్సినిక్ యాసిడ్ షార్ట్ ఫామ్ రాశాను, మీరు ఫుల్ ఫామ్ రాయండి. ఆక్సాలో సక్సినిక్ యాసిడ్, ఓ ఆక్సాలో సక్సినిక్ యాసిడ్, ఇలా మనకి ఆల్ఫా కీటోగ్లూటరిక్ యాసిడ్. సో ఇవన్నీ కూడా మనం నీట్గా రాస్తే మీకు బెటర్గా స్కోర్ అయితే రావడం జరుగుతుంది. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.